ఏకేపించండి మీ కళ్ళు మొయ్యండి మీ హృదయాన్ని దేవుని వైపు పెట్టండి పరిశుద్ధాత్మ దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడు నీరెక్కల నీడలు విశ్రమింపగా అపాయమేమి రాదు నాకు నీరెక్కల నీడలు విశ్రమింపగా అపాయం మియూ రాదు నాకు నా ఆశ్రయం నీవే నా కోటా నీవే నా ఆశ్రయం నీవే నా కోటా నీవే నా ఆశ్రయం నీవే न कोट नीव न आश्रम नीवे ना कोटा नीवे ना నీరెక్కల నీడలు విశ్రమింపగా అపాయమేమియో రాజు నాకు నీరెక్కల నీడలు విశ్రమింపగా అపాయమేమియో రాజు నాకు నా ఆశ్రయం నీవే నా కోట నీవే నా ఆశ్రయం నీవే నా కోట నీవే నా ఆశ్రయం నీవే గట్ట నా కోట నీవే నీడలు విశ్రమింపగా రాజు నాకు నీరెక్కల నీడలు విశ్రమింపగా అపాయమేమియో రాజు నాకు వేటకారి ఊరిలో పడకుండా ఎతగులు నాకు రాకుండా వేటకారి ఊరిలో పడకుండా నాకు రాకుండా నీరెక్కలి నన్ను కాచును నీరెక్కలి నన్ను కాచును నీరే కళ నాకు ఆశ్రయం ఆశ్రయం నీరే కళ నాకు ఆశ్రయం ఆశ్రయం నీరే కల నీడలు విశ్రమింపగా అపాయం ఏమియో నాకు నీరే కల నీడలు విశ్రమింపగా ఆపాయం రాజు నాకు నా ఆశ్రయం నీవే నా కోట నీవే నా నీవే నా ఆశ్రయం నీవే నా కోట నీవే నీరెక్కల నీడలు విశ్రమింపగా అపాయమేమియో రాదు నాకు నీరెక్కల నీడలు విశ్రమింపగా ఆపాయమేమియో రాసు నాకు పగల ఎండదే బా తగలకుండా రాత్రి వెన్నెలా తగలకుండా పగల ఎండదే బా తగలకుండా రాత్రి వెన్నెలా తగలకుండా నీరెక్కల నాన్ను కప్పును న్ను కప్పును నీ నీరెక్కల నాకు ఆశ్రయం ఆశ్రయం నీ నీరెక్కల నాకు ఆశ్రయం ఆశ్రయం నీ నీరెక్కల నాకు ఆశ్రయం ఆశ్రయం నీ నీరెక్కల నాకు ఆశ్రయం నీరెక్కల నీడలు విశ్రమింపగా ఆపాయమేమియో రాజు నాకు నీడలు విశ్రమింపగా ఆపాయమేమియో రాదు నాకు నా ఆశ్రయం నీవే నా కోట నీవే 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 గట్టుగా పాడుతూ Aleluia. Glória. Glória. నా ఆశ్రయం నీవే నా కోట నీవే నా ఆశ్రయం నీవే నా కోట నీవే నీరెక్కల నీడలు విశ్రమింపగా ఆపాయమేమియో రాజు నాకు నీరెక్కల నీడలు విశ్రమింపగా ఆపాయమేమియో రాజు నాకు పదివేల మంది నా దండెత్తినా ఏ దుష్టుడు నన్ను ముట్టకుండా పదివేల మంది నా పై ఏ దుష్టుడు నన్ను ముట్టకుండా నీరెక్కల నన్ను దాచును నీరెక్కల నన్ను దాచును నీరెక్కల నాకు ఆశ్రయం ఆశ్రయం నీరెక్కల నాకు ఆశ్రయం ఆశ్రయం నీరెక్కల నాకు ఆశ్రయం ఆశ్రయం నీరెక్కల నాకు ఆశ్రయం ఆశ్రయం నీ నాకు ఆశ్రయం నాకు ఆశ్రయం నీరెక్కల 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 నాకు ఆశ్రయం గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుస్తూ మహిమపరుస్తూ ఆయన రెక్కల కింద మనకి భద్రత రక్షణ ఆశీర్వాదమే కార్యాలే అద్భుతాలే పరిశుద్ధ దేవుడు చేయబోతున్నాడు ఆరాధించు ఆరాధించు సంతోషించు ప్రభు సన్నిధిలో ఆనందించు ఈ శ్రమ కళ కొడుకల్లో దేవుడు ఒక నూతన క్రియ చేయబోతున్నాడు నూతన అద్భుతాన్ని చేయబోతున్నాడు పెట్టించుకున్న కుటుంబాన్ని వచ్చిన మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు ఆరాధించు సంతోషించు ఆయన సన్నిధిలో గణపరిచాయన్ని గ్లోరీ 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 హాలుయ హాలు లూయ్య హాలుయ దిగిరండి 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 పరిశుద్ధాత్మడా దిగిరండి మా ఇచ్చిన అభిషేకమా రక్షణ ద్వారా అభిషేకమా దిగిరండి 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 సంఘం మీద నీ ఆత్మ బలముగా దిగిరవాలి నీ ఆత్మ బలముగా దిగిరవాలి పరిశుద్ధాత్మడా దిగిరండి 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 నేను ఆరాధిస్తున్న ప్రజలు నూతన బలం పొందుకోవాలి నూతన శక్తి పొందుకోవాలి నూతన ఆరోగ్యం పొందుకోవాలి నూతన కార్యాలు చూడాలి నూతన అద్భుతాలు చూడాలి గ్లోరీ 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 ఆరాధించు ఆరాధించు ఓ ఆరాధించు ఆరాధించు ఆరాధనలోనే గొప్ప శక్తి దాగి ఉంది గొప్ప విడుదల దాగి ఉంది ప్రభు అన్నను తాకండి నన్ను ఉత్సాహవంతుని చేయండి నాలో సత్తాన్ని నింపండి గ్లోరి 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 అయ్యా నీ మై మగల దేవదోతలు మాలోని నీ ఆత్మ పర్వస్వం చెందేటట్టు నయ మాలోకి నీ ఆత్మను ప్రవేశపెట్టండి అయ్యా నీ అగ్ని అగ్ని అభిషేకం అగ్ని అగ్నిని అగ్ని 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 అభిషేకం గ్లోరీ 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 ఆరాధించు ఆరాధించు ఒకవేళ ను బలహీనంగా ఉన్నా మేము ఆరాధించు ఎప్పుడు విడిదల పొందొరికల మొదలుక నడినే తోరు కూడా స్వస్తతనిచ్చే దేవుడు ఆయన రక్తమ చేత విడిపించి ఆయన రక్తమ చేత నిన్ను శుద్ధీకరించి ఆయన రక్తమ చేత నిన్ను మహిమపరిచి ఆయన రక్తమ చేత నిన్ను బలపరిచి ఆయన రక్తమ చేత నిన్ను నూతనమైన బాలముతో బాలతో నింపబోతున్నాడు గ్లోరి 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 అలాగనే ఉండండి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యలోకి వెళ్దాం మహోన్నతుడా సర్వోన్నతుడా సర్వాధికారి అయిన మా తండ్రి నీకు వందనాలు ఈ సమయంలో నాయనా చక్కటి ఆరాధన నీ బిడ్డలమైన మేమందరము అయాన్నిని ఆరాధించాము ఆరాధించిన ప్రతి వారి మీద నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించినందుకు నీ పరిశుద్ధాత్మ బలాన్ని దింపినందుకు అందనాలు ఈ సమయంలో ప్రభువ నీ సహాయాన్ని అర్జిస్తూ ఈ దీనుడు నీ వాక్యాలకు వెళ్తా ఉండగా నీవే నీ బిడ్డలతో మాట్లాడండి ఆ వాక్యం మమ్మల్ని ఆదరించాలి ఆ వాక్యం మమ్మల్ని స్వస్థపరచాలి ఆ వాక్యం మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించాలి అట్టి జీవం గల వాక్యం చేత మా అందరితో మాట్లాడి మైమ తెచ్చుకోమని ఏసు సున్నాను బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్